హలో అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో లంచ్లోకి కొర్రలతో ఒక సూపర్ హెల్దీ రెసిపీ అయితే చూపిస్తానండి. షుగర్ ఉండే వాళ్ళు అలాగే బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. నార్మల్గా కొర్రలన్నం ప్లెయిన్గా తినాలంటే అంత ఇష్టపడరు కదా, సో ఇలా ఒక్కసారి చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. టేస్టీగా తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. ఈ వీడియో చూశాక మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక కప్పు నిండుగా కొర్రలు తీసుకోండి. కొర్రల్ని శుభ్రంగా కడిగేసి ఒక రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. రెండు గంటలు నానినా పర్వాలేదు, అంతకంటే ఎక్కువ నానబెట్టుకున్నా పర్వాలేదండి. అలాగే రెసిపీని స్టార్ట్ చేస్తామనుకునేటప్పుడు ఒక గిన్నెలోకి సేమ్ కప్పుతో పావు కప్పు పొట్టు పెసరపప్పు తీసుకోండి. మీ దగ్గర పొట్టు పెసరపప్పు లేకపోతే నార్మల్ పెసరపప్పు కూడా తీసుకోవచ్చండి. నేను తీసుకున్నంత కప్పుతో తీసుకున్నారంటే ఒక నలుగురికైతే బాగా సరిపోతుందండి. ఇప్పుడు పెసరపప్పుని శుభ్రంగా కడిగేసి వాటిని కూడా నానబెట్టేసుకోండి. అవి నానేలోపు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఆయిల్ వేసుకునే దానికంటే కూడా మొత్తం నెయ్యితో చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఓన్లీ ఆయిల్తోనే చేసుకోండి. ఇలా ఆయిల్ నెయ్యి రెండు కాగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే రెండు పచ్చిమిరపకాయలని ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు లైట్గా మెత్తబడిన తర్వాత ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు క్యారెట్లు అలాగే కొద్దిగా సొరకాయ ముక్కను పైన తోలు తీసేసి ముక్కలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక అర క్యాప్సికమ్ ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొన్ని బీన్స్ వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ మొత్తం తొందరగా మగ్గిపోవడం కోసం ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి కూరగాయలన్నీ కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు మగ్గించుకోండి. కూరగాయలన్నింటినీ ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. కూరగాయలు మొత్తం బాగా ఫ్రై అయిపోయి ఇలా మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న కొర్రలు కూడా వేసేసుకోండి. ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసుకొని లంచ్లోకి తిన్నారంటే సాయంత్రం వరకు అస్సలు ఆకలి వేయదండి. కొర్రలు మొత్తం ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు వాటిని కూడా నూనెలో మగ్గనివ్వండి. ఇలా మగ్గనిచ్చుకొని తర్వాత ఎసరు వేసుకోవాలి.
నేను కొర్రలు పెసరపప్పు కలిపి ఒకటి పావు కప్పు వేసుకున్నాను కదా, ఇక్కడ నీళ్ళు అయితే టోటల్గా ఆరు కప్పులు అయితే వేసుకున్నానండి. మీకు ఇంకా లూజ్గా కావాలనుకుంటే ఇంకొక కప్పు కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు అనమాట. ఎసరు వేసిన తర్వాత మళ్ళీ ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కలిపేసుకోండి. ఉప్పు కరిగిపోయిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసి నాలుగు నుంచి ఐదు విజిల్స్ రానిచ్చుకున్నారంటే కొర్రలు ఇంకా పెసరపప్పు మొత్తం చక్కగా ఉడికిపోతుందండి. కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత మూత తీసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు గరిటెతో ఇలా స్మాష్ చేసుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇలా కలుపుకుంటూ ఉన్నారంటే కొర్రలు మొత్తం ఇంకా బాగా మెత్తగా అయిపోయి ఇలా కిచిడీలాగా రెడీ అయిపోతుందండి. ఇక్కడ నేనైతే ఆయిల్లో కొద్దిగా పసుపు వేసుకొని పసుపుని కొద్దిసేపు వేయించుకొని వేసుకున్నానండి. నార్మల్గా పసుపుని వెజిటేబుల్స్ వేసుకున్నప్పుడే కొద్దిగా వేసుకోవాలండి. అప్పుడైతే నేను మర్చిపోయినాను అనమాట. మీరు అప్పుడు వెజిటేబుల్స్ వేయించుకునేటప్పుడే వేసుకోండి. ఇలా గరిటెతో కొద్దిసేపు కలుపుకుంటూ సిమ్లోనే ఉడికించుకున్నారంటే మొత్తం ఇలా మెత్తగా అయిపోతుందండి. మెత్తగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కిందికి దించి వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినడమేనమాట. ఇలాంటివి వేడిగా తింటేనే బాగుంటాయండి. చల్లారిపోతే గట్టిగా అయిపోయి అంతగా తినాలనిపించదనమాట. ఒకవేళ చల్లారిపోయి ఎవరైనా తినకుండా ఉంటే కనుక ఒక గిన్నెలో ఒక కప్పు నీళ్ళని బాగా వేడి చేసుకొని ఆ నీళ్ళని వేసి స్టవ్ పైన పెట్టి కొద్దిసేపు ఉడికించుకున్నారంటే మళ్ళీ ఇలా లూజ్ కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. ఫైనల్గా నేను ఇక్కడ గార్నిషింగ్ కోసం ఆయిల్లో కొద్దిగా ఆవాలు అలాగే కరివేపాకు వేసుకొని వేయించుకొని వేసుకున్నాను అనమాట. ఇదైతే పూర్తిగా ఆప్షనల్ అనమాట. నేనైతే వీడియో కోసం అయితే వేసుకున్నానండి. పైనుంచి కొద్దిగా వేయించుకున్న జీడిపప్పులు వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. కర్రీ ఏం లేకుండా ఇలా చేసుకొని తిన్నామంటే సాయంత్రం వరకు కూడా ఫిల్లింగ్గా ఉంటుందన్నమాట. ఇందులో వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాం కాబట్టి చాలా మంచిదండి. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.